కానీ ఎవరైనా ఎగతాళి చేస్తే మనం ఏం చేయాలా? వాళ్ళ సమాధానం చెప్పాలా. దేంతో? సక్సెస్ తో. ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి అంటే కేక. ఎటువంటి సమస్యలైనా సరే అని చెప్పగలుగుతాడు. ఏ సమస్య అనలేండి, అన్ని సమస్యలు కూడా ఆ మంత్రి ఈజీ చెప్పేస్తాడు. ఆ మంత్రికి మించిన తెలివైన వాళ్ళు ఎవ్వరు లేరు ఆ రాజ్యంలో. ఆ రాజు ముందు పోతా ఉంటాడు, ఇట్లా పోతా ఉంటాడు. రాజు పోతున్నప్పుడు ఆ మంత్రి కొడుకు ఎదురవుతాడు. ఆ మంత్రి కొడుకు ఎదురైతే ఆ రాజు తీసుకుపోయి ఒక బంగారు నాణ్యాన్ని, తర్వాత వెండి నాణ్యాన్ని చూపిస్తాడు. చూపించి, రే దీంట్లో నీకు ఏది విలువైనదో దాన్ని తీసుకోమంటాడు. తీసుకోమంటే ఆ బాబు ఏం చేస్తాడు? వెండి కాయని తీసుకుంటాడు. వెండి కాయన్ని, అర్థమైందా? వెండికాయ తీసుకొస్తాడు. తర్వాత రాజ్యంలో పోయినాక అందరూ అంటారు, ఏంది మంత్రి గారు నీవంత తెలివైన వాడు, నీ కొడుకు చూస్తే నీ తెలివిలో కొంచెం ఇవ్వాలి కదా, వేస్ట్ గాడు, అసలు ఎందుకు పనికిరాడు, తెలివే లేదు అని చెప్పి ఎప్పుడు ఎంత చేస్తుంటారు. ఎవరితో? మంత్రిని. ఆ మంత్రి కోపం వస్తుంది, ఇంటికి పోతాడు. ఇంటికి పోతే కొడుకు ఫోన్ చేస్తుంటాడు, రే ఏంద్రా నువ్వు, ఏంద్రా నువ్వు, కనీసం బంగారానికి వెండికి తేడా తెలియదురా నీకు అని చెప్పేసి అడుగుతాడు. ఏం డాడీ అని చెప్పు. కాదురా, ఏంద్రా అంత అధ్వానంగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి తిడతాడు. ఏం చెప్పు డాడీ అన్నాడు. కాదురా, రాజుగారు వెండి నాణ్యాన్ని బంగారు నాణ్యాన్ని చూపిస్తే నువ్వు వెండి వెండి తీసుకుంటావు అంటారు కదా, యాదరా విలువైంది అంటాడు. డాడీ బంగారం విలువైంది డాడీ అంటాడు. మరి ఎందుకు వెండి తీసుకున్నావురా అంటాడు. డాడీ రా అని చెప్పి పిలుచుకుపోతాడు. పిలుచుకుపోయి ఒక పెద్ద గూడు ఉంది. ఆ గూడు ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేస్తే దాంట్లో వందల కొద్ది బంగారు ఇది వెండి నాణాలు పడతాయి. వెండి నాణాలు వేల కొద్ది పడతాయి, డన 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 పడతాయి అన్ని. ఏందిరా ఇన్ని? చూడు డాడీ, నేను బయటకు పోతున్నప్పుడు మీ రాజుగారు వాకింగ్ వస్తాడు, వచ్చి నాకి ఒక బంగారు నాణ్యము తర్వాత వెండి నాణ్యం చూపిస్తాడు. చూపిస్తే నేను వెండి నాణ్యం తీసుకుంటాను. ఏందిరా నువ్వు వెండి? చూడు డాడీ, ఎప్పుడైతే బంగారు నాణ్యం తీసుకుంటానో అక్కడ ఇంకా రాజు గేమ్ అయిపోతుంది. కానీ నేను వెండి తీసుకోవడం వల్ల ఆ రాజు చూపిస్తున్నాడు, నన్ను తెలివి తక్కువ అనుకుంటున్నాడు. కానీ చూడు డాడీ, బంగారు నాణ్యం కంటే వందల రెట్లు ఎక్కువ విలువైనది వెండి ఉంది నా దగ్గర అని చెప్పి చెప్పాడు అనమాట. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని ఎగతాళి చేస్తా ఉంటారు అనుకోండి, ఎగతాళి అనుకోకూడదు, తెలివి తక్కువ అనుకోకూడదు, అవునా కదా? మీ విలువ మీకు ఉంటుంది, ఉంటుందా ఉండదా?
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరకి పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.